SSMB29 నుంచి సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది Jakkanna team. Mahesh first look, title glimpse కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి
घर का सपना अब होगा सच। सेंट होम लोन के साथ घर खरीदें, बनवाएं या मरम्मत करवाएं। लोन की सस्ती और सुविधाजनक शर्तों का लाभ उठाएं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
దర్శకధీరుడు Rajamouli ఊహించని విధంగా సర్ప్రైజ్ అప్డేట్ ఇచ్చాడు. మూవీలోని పృథ్వీరాజ్ లుక్ని రిలీజ్ చేశాడు. ఈ సినిమాలో మహేష్, Priyanka Chopraలతో పాటు పృథ్వీరాజ్ కూడా చేస్తున్నాడని ఫ్యాన్స్కి ముందే తెలిసిన క్యారెక్టర్ ఎలా ఉండబోతోందనేది మాత్రం ఇన్నాళ్ళు సస్పెన్స్గానే ఉంది. అయితే ఇప్పుడు దానిపై ఫుల్ క్లారిటీ ఇచ్చేశాడు జక్కన్న. రోబోటిక్ హ్యాండ్స్తో ఉన్న చక్రాల కుర్చీలో కూర్చున్న పృథ్వీరాజ్ ఫోటోని షేర్ చేసిన movie team Prithviraj Sukumaran as Kumbha అనే ఆయన క్యారెక్టర్ని రివీల్ చేసింది. ఇక ఈ క్యారెక్టర్ లుక్స్ అండ్ వెయిటేజ్ చూసిన ఫ్యాన్స్ మూవీలో పృథ్వీరాజ్ విలన్గా పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడని, జక్కన్న క్యారెక్టరైజేషన్ సూపర్ అంటూ ఫిదా అవుతున్నారు. ఇక ఈ పోస్టర్లో పృథ్వీ వెనక మిలిటరీ పరిగెత్తుకుంటూ రావడం, వాళ్ళ వెనక ఆఫ్రికాలో ఉండే వాటర్ ట్రీ బావోబాబ్ చెట్లను చూస్తుంటే మూవీలో ఏదైనా వాటర్కి సంబంధించిన యుద్ధం ఉండే ఛాన్సులు కూడా ఉన్నాయని ఫ్యాన్స్ అంచనా వేసుకుంటున్నారు. ఏది ఏమైనా మహేష్ ఫ్యాన్స్ మాత్రం ఈ లుక్ చూసి తెగ హ్యాపీ అవుతున్నారు. విలన్ క్యారెక్టరే ఈ రేంజ్లో ఉంటే ఇక మహేష్ క్యారెక్టర్ ఏ రేంజ్లో ఉంటుందో అంటూ తెగ సంబరపడిపోతున్నారు. అయితే కొంతమంది మాత్రం పృథ్వీని చూస్తుంటే యుఎస్ సైంటిస్ట్ స్టీఫెన్ హాకింగ్స్ గుర్తొస్తున్నాడు అంటుంటే, ఇంకొంతమంది 24 సినిమాలో సూర్య క్యారెక్టర్లో ఉందంటున్నారు. మరికొంతమంది అయితే కుర్చీ వెనుక రోబో హ్యాండ్స్ ఉండటంతో స్పైడర్ మ్యాన్లో డాక్టర్ ఆక్టోవియస్ క్యారెక్టర్ని కూడా జక్కన్న ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నట్లున్నాడు.
घर का सपना अब होगा सच। सेंट होम लोन के साथ घर खरीदें, बनवाएं या मरम्मत करवाएं। लोन की सस्ती और सुविधाजनक शर्तों का लाभ उठाएं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।